దశరథ మహారాజు గారు పుత్రకామేష్టి యాగం చేయటం వల్ల రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు జన్మించడంతో కోసల రాజ్యమంతా ఉత్సవం చేసుకుంటారు. దేవతలంతా సంతోషపడిపోయారు. ప్రజలందరూ దశరథ మహారాజుకు సంతానం కలిగిందని సంబరపడిపోయారు. దాంతో దశరథ మహారాజు గారు కొన్ని లక్షల గోవులను, బంగారు కాసుల్ని దానం చేశారు. వచ్చిన వారందరికీ కానుకలతో సంతోషపెట్టారు. రాజ్యమంతా ఎంతో సంతోషపడిపోయింది. దాంతో పదకొండో రోజు పూర్తవ్వగానే వారికి పేర్లు పెట్టమని తమ కులగురు అయినటువంటి వశిష్ఠ మహర్షిని దశరథ మహారాజు గారు అడిగారు. అప్పుడు వశిష్ఠ మహర్షి, ఇక్ష్వాకు వంశానికి పౌరోహిత్యం చేసి మనకిచ్చిన కానుక రామనామం. అందరూ ఆ నామాన్ని చెప్పుకుంటే రాబో తరంలోని మనుష్య జాతి కూడా తరిస్తుంది, పాపాలు పటాపంచలైపోతాయి అని ఒక్క ఒత్తు లేకుండా అష్టాక్షర మంత్రంలోంచి ఒక బీజాక్షరాన్ని, పంచాక్షరి మంత్రంలోంచి మరొక బీజాక్షరాన్ని తీసుకుని ఆ రెండింటినీ కలిపి రామ అని నామకరణం చేశాడు. పెద్దవాడికి రామ అని, కైకేయి పుత్రునికి భరత అని, సుమిత్రకు పుట్టిన వారికి lakshmana మరియు శత్రుఘ్నుడు అని నామకరణం చేశాడు. అలా పెరిగి పెద్దవారవుతున్న సమయంలో ఒక తల్లి బిడ్డలు కాకపోయినా lakshman తన అన్నగారైన రాముడికి కాళ్ళు కూడా పట్టేంత ఇష్టం. రాముడు లేకుండా ఉండలేని స్థితి lakshmana స్వామిది. వారికి యుక్త వయస్సు రాగానే దశరథ మహారాజు మంత్రులను పిలిచి, మా రామలక్ష్మణ భరత శత్రుఘ్నులకు తగువైన అమ్మాయిలను వెతకండి అని చెప్తాడు. అంతలో మహాముని అయినటువంటి vishwamitra ద్వారపాలకుల దగ్గరికి వచ్చి, నేను గాది సుతుడని, vishwamitra అని చెప్తాడు. వారు వెళ్లి దశరథ మహారాజుతో చెప్పారు. అయ్యా, vishwamitra మహర్షి వచ్చారు అనగానే దశరథ మహారాజు పరిగెత్తుకుని వెళ్లి చూశాడు. ఆయన జ్వలిస్తున్న అగ్నికణంలా ఉన్నాడు. ఎంత తేజస్సురా అని అనుకున్నాడు. దాంతో vishwamitra కి స్వాగతం పలికి క్షేమాలు మాట్లాడుకుని సింహాసనం మీద కూర్చోబెట్టారు. అప్పుడు దశరథుడు మనసులో ఆందోళన పడుతున్నాడు. ఎందుకొచ్చారో, ఏమడుగుతారో, అసలే మా కులగురు వశిష్ఠునితో ఈయనకి పడదు, పూర్వం అనేక మార్లు అనేక మందిపై శాపం విడిచిన వారు అని మనసులో కంగారు పడుతూ ఉంటారు. తొందరపడి ఏమడుగుతారో చెప్పండి, నేను ఇచ్చేస్తాను అని మాట విడిచిపెట్టేస్తాడు. అప్పుడు vishwamitra అన్నీ మాట్లాడనిచ్చి, అవునులే, ఇక్ష్వాకు వంశంలో పుట్టావు, సత్యధర్మములను అనుష్ఠించావు, వశిష్ఠునికి శిష్యుడివి, ఇవ్వకుండా ఎలా ఉంటావులే అని వశిష్ఠునికి కూడా తగిలేలా తెలివిగా vishwamitra మాట్లాడుతాడు. దాంతో vishwamitra, నేను సిద్ధి కొరకు యాగం చేస్తున్నాను. ఇద్దరు రాక్షసులు నాకు మరియు మునులందరికీ ఇబ్బంది కలిగించి యజ్ఞభంగం చేస్తున్నారు. వారిని సంహరించడానికి నీ కొడుకున్నాడే రాముడు, సత్యపరాక్రమవంతుడు, చాలా తేజోవంతుడు. అడుగో ఆ జులపాల జుట్టుతో ఉన్న రాముడున్నాడే, వాడిని నాతో పంపించు అని. చూడు దశరథ, ఆయన నీకు కొడుగ్గానే తెలుసు. ఆయన ఎవరన్నది నాకు నీ గురువు వశిష్ఠునికి తెలుసు. కావాలంటే మీ గురువును అడుగు. నువ్వే అన్నావుగా నేనేమడిగినా ఇచ్చేస్తాను అని, నాతో పంపించు అని. రాముడెవరో నీకు తెలియక పిల్లాడే నా కొడుకు, వాడేమిటి రాక్షసులను చంపడం అనుకుంటున్నావు, పంపిస్తే ఏమవుతుందో ఏమో అని అనుకుంటున్నావు. నేను ప్రతిజ్ఞ చేస్తున్నా, రాముడికి ఏమీ కానివ్వను. నేను చెప్పింది నమ్మకపోతే వశిష్ఠుడిని నీ మంత్రుల్ని అడుగు, నాతో పంపించాలో వద్దో, పంపించమంటే పంపించు అని అడగకుండానే ఇచ్చేస్తానన్న దశరథుడికి ఇన్ని చెప్తాడు పంపించమని. దశరథుడిని చూసి అందరికీ అక్కడ జాలి వేస్తుంది. అయ్యో, లేక లేక పుట్టాడే పిల్లవాడు, ఈయన తీసుకెళ్తా అంటున్నాడే.
రాముడేమో పిల్లవాడు, ఇంకా పదహారు సంవత్సరాలు కూడా రాలేదు. పద్మముల యొక్క రేకుల వంటి కన్నులు కలవాడు. రాత్రి అయితే పిల్లవాడు నిద్రపోతాడు, రాక్షసులేమో రాత్రులు యుద్ధం చేస్తారు అని అనుకుంటున్నారు. అప్పుడు ఏదైనా ఇచ్చేస్తానన్న దశరథుడు విశ్వామిత్రుడితో ఇలా అన్నాడు, అయ్యా, నాకు ఎన్నో యాగాలు చేస్తే ఇక పిల్లలు పుట్టరు పుట్టరు అనుకున్నప్పుడు పుట్టాడు. రాక్షసులతో యుద్ధం వాడి వల్ల కాదు, వాడిని చూడకుండా నేను ఉండలేను. మీరు దయతలిచి నా రాముణ్ణి తీసుకెళ్ళకండి, కావాలంటే నా సైన్యంతో నేనే వస్తాను యుద్ధానికి అని అన్నాడు. అసలు ఇంతకి ఎవరితో యుద్ధం చేయాలి నాకు చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు విశ్వామిత్రుడు, రావణాసురుడు అనేటువంటి పది తలలు కలిగిన రాక్షసుడు బ్రహ్మగారికి తపస్సు చేసి అనేక జాతుల చేత మరణం పొందకుండా ఉండే వరం పొంది మహర్షులు యజ్ఞం చేసుకోకుండా తానే వచ్చి యజ్ఞభంగం కలిగించకపోయినా మారీచుడు సుభాషుడు అనేటువంటి ఇద్దరిని పంపి యజ్ఞాన్ని భంగం కలిగిస్తున్నాడు, వారిని సంహరించాలి అని చెప్తాడు. అంతే, దశరథ మహారాజు ఉన్నవాడు ఉన్నట్టుగా నిలిచిపోయాడు. దాంతో దశరథుడు, ఇప్పటి వరకు నేను వచ్చి నా సైన్యంతో యుద్ధం చేస్తాను అన్నాను, ఇప్పుడు నేను కూడా రాను. రావణాసురుడికి సంబంధించిన రాక్షసులతో యుద్ధమా? నా వల్లే కాదు, ఇక నా రాముడి వల్ల అవుతుందా? మీరు అడగవద్దు, నేను పంపను అని చెప్తాడు. అప్పుడు తన కులగురువు అయినటువంటి వశిష్ఠుడు దశరథునితో, దశరథ, ఆయన ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసా? ఆ రాక్షసుల్ని చంపలేక యజ్ఞాలను రక్షించుకోలేక కాదు, నీ కొడుకుని తీసుకెళ్లి తన దగ్గరున్న ధనుర్విద్యనంతటిని రాముడికిచ్చి లోకంలో రాముడితో సమానమైన వీరుడు లేడు అన్న రీతిలో తయారు చేయడానికి వచ్చాడు. మహానుభావుడు, ఇంటికొచ్చిన స్త్రీని వదులుకుంటున్నావు, పంపవయ్యా విశ్వామిత్రుడితో అని చెప్తాడు. ఆ మాటలతో దశరథుడు గబగబా లేచి కౌసల్యతో చెప్పి రాముణ్ణి తీసుకొచ్చి చాలా సంతోషంతో శిరస్సునందు ముద్దు పెట్టుకుని రాముణ్ణి విడిచి ఉండలేని లక్ష్మణుడితో సహా సంతోషంగా విశ్వామిత్రుడితో పంపిస్తాడు. అలా రామలక్ష్మణులు ఇద్దరు విశ్వామిత్రుడితో బయలుదేరుతుంటే దేవతలందరూ హర్షంతో సంతోషించి పూలవర్షం కురిపించారు. అలా విశ్వామిత్రుడితో రామలక్ష్మణులు బయలుదేరారు. రామలక్ష్మణులు విశ్వామిత్రుడి దగ్గర నేర్చుకున్న విద్య మరియు రాక్షసులతో చేసిన యుద్ధం గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.